వెల్కమ్ టు అవర్ ఛానల్ పదిహేనేళ్ల తర్వాత రాహుతో బుధు ఈ రాసుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు ఛాయాగ్రహం రాహు గ్రహాల రాకుమారుడు బుధుడు ఒకే రాశులు సంయోగం ఉన్నాడు దీనివల్ల కొన్ని రాశుల వారికి అద్భుతాలు రాబోతూ ఉన్నాయి బుధుడు నవగ్రహాలకు యువరాజు అతి తక్కువ సమయంలో తన స్థానాన్ని మార్చుకుంటాడు అతని బదిలీ చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది వాకు తెలివితేటలు హేతుబద్ధత స్వీయ జ్ఞానం మొదలైన వాటికి కారకుడిగా చెప్తూ ఉంటారు నవగ్రహాలలో రాహు అశుభ గ్రహము ఎంత అతను ఎప్పుడు తిరుగుమన ప్రయాణంలో ఉంటాడు నిదానంగా కదులుతున్న గ్రహాల్లో ఇతరు ఒకడు అతడు అందరూ ఇతన్ని చూడగానే భయపడతారు ప్రస్తుతం రాహు మీనరాశులతో సంచారం చేస్తూ ఉన్నాడు ఈ ఏడాది కూడా అదే రాశిలో ప్రయాణం చేస్తూ పడుతూ ఉన్నాడు గ్రహాల సంచారం మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది అయితే కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతాలను ఉంది రాహు గ్రహము అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉంటారు రాహు యొక్క అద్భుత స్థితిగతులు ఈ రాశి వారి యొక్క జీవితంలో మంచి ఫలితాలను ఇస్తుంది రాహు శుభస్థానంలో ఉంటే ఆ యొక్క జీ వ్యక్తి యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది అదే రాహు శుభస్థానంలో లేకపోతే ఆ వ్యక్తి యొక్క జీవితం నిరాభాసంగా ఉండిపోతూ ఉంటుంది మరి ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకుందాం మరి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియో నుంచి చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు ఈ మేషరాశి వారికి ఈ యొక్క రాహుగీతల గ్రహ మార్పు యొక్క మేషరాశి వారికి అయితే చాలా అద్భుతంగా కలిసి వస్తుందని ఆర్థిక అభివృద్ధి మరియు ప్రశాంతవంతమైనటువంటి జీవితం లభిస్తుంది ఏవైతే కోల్పోయారో వాటి కూడా తిరిగి సంపాదించుకుంటారు ఈ రాశి వారికి యొక్క గ్రహ సంచారము మేషరాశి వారికి కెరీర్ పరంగా కూడా గొప్ప యోగాలు చూస్తారు ఏవైతే కోల్పోయారో వాటన్నింటినీ కూడా తిరిగి సంపాదించుకుంటారు రాహుకేతల యొక్క అనుగ్రహం ఉంటే సాధించలేదంటూ ఏది ఉండదు వాటి యొక్క అనుగ్రహం కనుక లేకపోతే కోటీశ్వరైన సరే బెచ్చగడిగేటటువంటి రోజులు కూడా వస్తూ ఉంటాయి ఇలాంటి గ్రహస్థితి కారణంగా మేషరాశి వారికి యొక్క రాహుకేతల యొక్క సంచారము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు వృషభ రాశివారు ముఖ్యంగా ఈ యొక్క రాహుగ్యతల యొక్క సంచారము వృషభ రాశి జాతకులకు కుటుంబ సౌఖ్యము సంతాన సౌఖ్యాన్ని పొందుతారు ఈ రెండు విషయాల్లో అయితే చాలా అద్భుతంగానే ఉంటుంది వృషభ రాశి వారికి గత కొద్ది కాలంగా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి రాగాలు బలపడే అవకాశాలు ఉన్నాయి ఈ గ్రహధానం రీత్యా సంతానం వల్ల కూడా శుభవార్తలు వింటారు సంతానం లేనటువంటి వ్యక్తులు శుభవార్తలు వినబోతు ఉన్నారు సంతాన ప్రాప్తి కలుగుతుంది మిథున వారు మిథున రాశి జాతకులకు యొక్క రాహు కేతువుల మార్పు వలన ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోదగింది ఉద్యోగంలో పురోగతిని పొందుతారు గత కొద్ది కాలంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉద్యోగంలో పురోగతి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా ఉద్యోగంలో పురోగతి వస్తుంది దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు ప్రమోషన్లు వస్తాయి ఇంక్రిమెంట్లు వస్తాయి ఇలా అనేక రకాలుగా మిథున రాశి వారికి కెరీర్లో గొప్ప యోగాలు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు ఈ యొక్క మార్పు మీ జీవితంలో ఉన్నత స్థానాలకు నిలబడుతుంది కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు కుటుంబంలో ఏర్పడిన సమస్యలు రాహుకేతుల గ్రహ మార్పు వలన అన్నీ తొలగిపోతాయి ఏవైతే కుటుంబంలో గత కొద్ది కాలంగా గొడవలు కొనసాగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఈ గ్రహ సంచాల వల్ల పూర్తిగా సమస్యపోతాయి ఈ విషయంలో మాత్రం రాహుకేద్రి యొక్క సంచారం మిగతా విషయాల కంటే ఈ విషయంలో అరుదైనటువంటి అవకాశాలను కర్కాటక రాశికి అయితే ఇవ్వబోతూ ఉంది ఈ యొక్క సంచార స్థితిగతిలో ఉన్నప్పుడు మీ కెరీర్లో కూడా గొప్ప అవకాశాలను చూస్తారు ఏవైతే కోల్పోయారో వాటిని సంపాదించుకోవడానికి కృషి చేస్తారు ఇంకా ఏదో కష్టపడి సాధించాలనేటువంటి తపనతో కూడా ముందుకు వెళ్తారు సింహరాశివారు రాహుగీతలో గ్రహ మార్పు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోబోతు ఉన్నారు ఫలితంగా నిర్ణయాలను కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి గొడవలకు దూరంగా ఉండండి ముఖ్యంగా యొక్క సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా శాంతంగా కూర్చుని మాట్లాడుకుంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి ఈ రాహుకీతల సంచారము ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులను కలిగి చేసేయచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది రాశి వారు జన్మరాశి ఎందు కేతువు కలత్రమునందు రాహు ప్రభావం వల్ల ఒత్తిళ్లు చికాకులు ఎక్కువగా ఉండవచ్చు అంటే ఈ యొక్క సంచారం కన్యరాశి వారికి ఇష్టమైనటువంటి ఫలితాలని ఇస్తుంది అంత గొప్ప ఫలితాలను అయితే ఇవ్వట్లేదు కాబట్టి ఒత్తిడిని తగ్గించుకొని పనిచేసి ఓదార్పుతో ముందుకు వెళ్తే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది కిరీని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళటానికి రాబోయే కాలం అద్భుతంగానే ఉంటుంది కానీ ఈ గ్రహ సంచారం అయితే మీకు చిన్న చిన్న అయితే ఇస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు తులారాశి జాతకులకు యొక్క రాహుకేతుల యొక్క గ్రహ మార్పు వలన అనుకున్న పనిలో అనుకున్నటువంటి విధంగా పూర్తి చేసిస్తారు శత్రులపై విజయాన్ని తప్పకుండా సాధిస్తారు ఇక తులారాశి వారికి యొక్క గ్రహ సంచారం అద్భుతంగా ఉండబోతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు శత్రులు మీకు మిత్రులుగా మారుతారు రాను రాను కూడా మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని ఆత్మవిశ్వాసాన్ని రూపొందించుకొని మీకంటూ ఒక సొంత స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటారు కెరీర్లో మీకు రావాల్సినటువంటి గుణపాఠాలు ఎన్నో తెలుసుకుపోతూ ఉన్నారు తులారాశి వారు గత కొద్ది కాలంగా ఎంతో శ్రమ పడినప్పటికీ కూడా అనేక కష్ట నష్టాలను ఒడదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు అలాంటి యొక్క తులారాశి వారికి రాబోయే కాలం అద్భుతంగాను ఉండి మీ జీవితంలో ఎన్నో నేర్చుకోవడానికి అవకాశాలు కూడా మీకు ఇస్తూ ఉంటుంది ఒత్తిడి నుంచి బయటపడతారు తప్పకుండా సత్రులపై విజయం మీదే అవుతుంది పైచేయి కూడా మీదే అవుతుంది తరువాత రాసి రుచిక రాశివారు రాహుగేతుల యొక్క గ్రహ మార్పు ఈ యొక్క రుచికి రాశి వారికి సంతాన సౌక్యము ఎన్నో లాభాలను గడిస్తారు లాభాల బాటగా అడుగులు ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు చేసేటటువంటి ప్రతి అడుగు కూడా మీకు ఉన్నత శిఖరాల వైపు నిలబడుతుంది ఈ యొక్క గ్రహ సంచారం మీకు జీవితంలో లేనిపోయినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతు ఉన్నాయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని ఏవైతే కోల్పోయారు వాటి అన్నింటినీ కూడా రుచికరస్పరం సంపాదించుకోబోతు ఉన్నారు ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు రాహుకేతుల గ్రహ మార్పు వలన ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది మీ యొక్క అభివృద్ధి బాటగా అడుగులు వేస్తారు కాలానికి మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క రాహుకేతుల యొక్క సంచారం ఉద్యోగంలో అభివృద్ధి వ్యాపారంలో అభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పాటు చేసుకోబోతున్నారు మకర రాశివారు రాహుకేతుల యొక్క గ్రహ మార్పు ఈ యొక్క మకర రాశి జాతకులకు గత కొంతకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయి అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి మీకంటూ ఒక కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేస్తుంది రాహుకేతుల సంచారం మీకు అద్భుతంగానే ఉంటుంది అయితే ఒక కొలిక్కి వస్తాయి కుంభరాశి వారు కుంభరాశి వారికి రాహుకేతుల యొక్క గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి స్థానం నందు ఆయుష్ స్థానంలో కేతు ప్రభావం చేత అనారోగ్య సమస్యలన్నీ వేధించుతాయి వాక్స్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూత నిర్ణయాలు తీసుకుంటారు దీనివల్ల ఇబ్బందులు కూడా గురి అవుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి రాహుకేతుల సంచారం అంతా మంచి ఫలితాలను అయితే మీకు ఇవ్వకపోవచ్చు కుంభరాశి వారుకి మిశ్రంగానే ఉంటుంది మీనరాశివారు రాహుకేతుల గ్రహ మార్పు జన్మరాహు ప్రభావం చేత మానసిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఒత్తిళ్లు కలుగుతాయి కలత్ర స్థానం నందు కేతు ప్రభావం చేత కుటుంబంలో వివాదాలు సమస్యలు కూడా కలగవచ్చు ఈ విధంగా కొన్ని రాశుల వారికి అద్భుతంగానూ రాహుకేతుల సంచారం కొన్ని రాశుల వారికి మిశ్రమంగానూ ఉండబోతుంది చేయవలసినటువంటి ఫలితాలు రాహుకేతులు చెడు ప్రభావం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్యుని సుబ్రహ్మణ్యున్ని దుర్గాదేవిని ఆరాధించుకోవడం వలన కొంత చెడు ఫలితాలను తగ్గించుకొని మంచి ఫలితాలు దిశగా అడుగులు వేస్తారని జ్యోతిష్యని తెలియజేస్తూ ఉన్నారు వీడియోనిస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి